Sir, thank you sir. Sir, నేను నాకు ఈ అవకాశం తెలిసి తెలియని చిన్న వయసు సార్, పొరపాట్లు అలవాట్లు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
రాతి ఉండే.
కార్యక్రమాన్ని
జిల్లా అధ్యక్షులు జనారెడ్డి భరత్చంద్ర రెడ్డి.
మహబూబాబాద్ మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు మిర్చి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరి రైతులు రాతనగా పగలనగా ఇక్కడ కాంటాలు అయ్యేదాకా పడిగాపులు కాసే పరిస్థితి రాకుండా మరి చైర్మన్ గారిని, సెక్రటరీ గారిని త్వరితగతిన వారిని రైతులను ఇక్కడ నుంచి డిస్పోజ్ చేసే కార్యక్రమం చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా రైతులకు మధ్యాహ్న భోజనం కేవలం ఐదు రూపాయలకే మరి గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం కాబడ్డది, కానీ మేము రాగానే ఆ కార్యక్రమాన్ని రైతులకు భోజన కార్యక్రమం అందుబాటులో తీసుకురావడం జరిగింది. తప్పకుండా రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా రైతుల ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు బీమా, పంట బీమా, అదేవిధంగా ఉచిత విద్యుత్ రైతులకు అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూనే మరి రైతు రైతు పక్షపాతిగా ప్రభుత్వంగా, అదేవిధంగా రైతు సంక్షేమ ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్తున్నందుకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.